Welcome to Namsari. ఈరోజు నేను jilebi చేశాను. first time చేస్తాను. నాకు మామూలుగా ఎప్పుడు కావాలనుకున్నా బయట తెచ్చుకునేదాన్ని, అలాంటిది ఇప్పుడు first time try చేశాను. చాలా బాగా వచ్చింది చూడండి, క్రిస్పీగా జ్యూసీగా చాలా బాగుంది. మరి ఇందుకోసం నేను బియ్యాన్ని నానబెట్టుకున్నాను. బియ్యం అలాగే శనగపప్పు కొద్దిగా మెంతులు కూడా వేసాను. మనకి దోశకి ఎలాగ వేసుకున్నానో అలాగే వేసుకున్నా. కాకపోతే ఇక్కడ నీళ్లు తక్కువగా వేసుకొని ఇలాగ పెట్టేసుకొని ఉదయాన్నే, అంటే మనం టిఫిన్ అంతా అయిన తర్వాత పది గంటలు పదకొండు గంటలకు అలాగా ఇలాగ మనం చూస్తే ఇలాగ ఉంటుంది. బాగా పులియాలి పిండి. కాబట్టి నేనైతే టిఫిన్ తినిన తర్వాత ఒక పది గంటలకి ఇప్పుడు మీకు చూపిస్తాను. ఇలాగ బాగా మిక్స్ చేసేసుకొని పక్కన పెట్టేసుకొని ఇప్పుడు మనం బెల్లంకి పాకం కావాలి కదా. ఇప్పుడు నేను ఇక్కడ బెల్లం తీసుకున్నా. బెల్లంలోకి ఒక హాఫ్ గ్లాస్ వాటర్ తీసుకొని మొత్తం అంతా కరిగించుకోవాలి. ఇలా కరిగించుకున్న బెల్లాన్ని మొత్తం అంతా ఫిల్టర్ చేసేసుకున్నా. ఫిల్టర్ చేసుకొని ఇప్పుడు మనకి గులాబ్ జామున్ పాకం ఎలాగ పట్టుకుంటామో అలాగే పట్టుకోవాలి. మనకి ఎక్కువగా పాకం రావాల్సిన అవసరం లేదు. అలాగే ఇందులోకి ఇలాచి కూడా వేసేసుకున్నా, మంచి ఫ్లేవర్ వస్తుంది కాబట్టి అలాగా వేసేసుకొని మనం పాకాన్ని బాగా పట్టుకోవడమే. మనకి మరీ అంత ఎక్కువగా అవసరం లేదు కదా. చూడండి, ఇలాగా ఇప్పుడు పూర్తిగా ఇలాగ స్టిక్కీగా అయితే మనకి కరెక్ట్గా సెట్ అయిపోయినట్లే. ఇప్పుడు మనం ఈ పాకాన్ని పక్కన పెట్టేసుకొని మనం ముందుగా రెడీ చేసుకునేటువంటి పిండిని ఇప్పుడు బాగా బాగా కలిపేసుకొని ఒక్క రెండు నిమిషాలంతా బాగా మిక్స్ చేసేసుకోవాలి. బాగా మిక్స్ చేసేసుకొని నేనైతే ఒక కవర్ తీసుకున్నా, కవర్లోకి వేసుకుంటాను. కవర్లోకి వేసుకొని మనం చిన్న హోల్ పెట్టుకున్నామంటే కింద ఇలాగ వేయచ్చు. కానీ నాకైతే ఆయిల్లోకి వేయడానికి కూడా కరెక్ట్గా ఒక shape అంటూ రాలేదు. కానీ టేస్ట్ అయితే చాలా బాగుంది. చాలా అంటే చాలా బాగుంది బెల్లంతో. నేను అప్పుడప్పుడు బయట తెప్పించుకునేదాన్ని, కానీ ఈరోజు ఇంట్లో చేసింటే మాత్రం టేస్టీగా చాలా బాగుంది. మరి మీరు కూడా ట్రై చేసి చూడండి. మన ఇంట్లో చేసుకొని మనం తింటే ఆ టేస్టే వేరే లెవెల్గా ఉంటుంది, అలాగే ఆనందమే వేరేలాగా ఉంటుంది. అదే మనం బయట తెచ్చుకొని తినేదానికి ఇంట్లో చేసుకొని తినేదానికి ఇదే డిఫరెంట్ మనకి. చూడండి, ఇలాగ మనము క్రిస్పీగా, నాకైతే చాలా బాగా క్రిస్పీగా వచ్చినాయి. రెండు వైపులా బాగా కాల్చుకున్నా. ఇక్కడ నేనైతే ఫుడ్ కలర్ కానీ ఏం వాడట్లేదు. ఇక్కడ నేను శనగ శనగబ్యాళ్ళు కూడా వేసాను కదా ఇందులోకి, అందుకే కలర్ కూడా చాలా బాగా వచ్చింది, టేస్ట్ కూడా చాలా బాగుంది. చూడండి, ఇలాగ ఫ్రై అయినటువంటి వాటిని మనం వేడివేడిగానే మనం పూర్తి చల్లారిన తర్వాత మనం పాకంలోకి వేసినామంటే పాకం జిలేబీలకి పట్టుకోదు. కాబట్టి వేడివేడిగానే ఇలాగ వేసేసి ఒక్క రెండు నిమిషాలు రెండు వైపులా టర్న్ చేసుకొని మనం ఇలాగ పాకంలో ముంచినామంటే ఒక టూ మినిట్స్ మనకి కరెక్ట్గా పాకం పట్టేస్తుంది జిలేబీలకి. చూడండి, వేడి వేడిగా బెల్లం jilebi రిలే రెడీ అయిపోయింది. ఇలాగే మిగిలినటువంటి కూడా ఇలాగే చేసేసుకోవడమే. first time అయినా నాకైతే టేస్ట్ బాగా వచ్చింది, కానీ shape అయితే సరిగా రాలేదు. నా వీడియో నచ్చితే లైక్ చేయండి.